హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ మరి చాలా చాలా బాగుంటుంది. అనుకోని పరిస్థితుల్లో అతిపెద్ద కష్టం భూమికి వచ్చిందా? భూమి కష్టాన్ని గగన్ అర్థం చేసుకుని గట్టెక్కిస్తాడా? మరి గట్టెక్కించాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. తన తల్లి ఎవరో తెలుసుకున్న తర్వాత అనుకోని ఉపద్రవం వచ్చినాకి భూమికి ఉపద్రవం వచ్చిందా? మరి భూమి తన జీవితంలో తన తండ్రిని చేరుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అపూర్వ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏంటి మమ్మీ, ఎందుకట్లా టెన్షన్గా ఉన్నావు, ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, దీనికి ఇప్పుడే చెప్తే ఇది అపార్థం చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది, నన్ను కూడా అపార్థం చేసుకుంటుంది, దీనికి అసలు ఏం తెలియకూడదు. ఏం లేదు నక్షత్ర, నువ్వు వెళ్ళి పడుకోమ్మా, నాకు కొంచెం పనుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. గజ్జలు, శాలువ, ఈ పనిచేసే ఈ రౌడీ తన దగ్గర అంతకుముందు మరి శోభాచంద్ర దగ్గర పనివాడిగా ఉండే అతను మరి ఎలా అపూర్వకి సహాయం చేశాడు, అపూర్వ తనకి డబ్బు రూపంలో ఎలా కట్టిపడేసింది, అలాగే ఏదో మర్మం ఉంది భూమి విషయంలో, అందుకే దాన్ని చంపేయమని చెప్పాను కదా, వీడు ఎంతవరకు వచ్చిందో ఓసారి ఫోన్ చేసి కనుక్కుంటాను, అది కనుక తిరిగి ఇంటికి వస్తే బావకి అన్ని విషయాలు తెలిసిపోతాయి, నేనే దాన్ని దాచేశానని చెప్పి విషయం చెప్పేసిందంటే బావ ఈ జన్మకి ఎప్పుడు నన్ను నమ్మడు అని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటుంది ఆ రౌడీకి. రౌడీ పరిస్థితి ఎట్లా ఉంటుంది, భూమి ఆల్రెడీ హాస్పిటల్లో అడ్మిట్ చేసి వెళ్ళిపోతుంది కదా. ఇంకా మరి హాస్పిటల్లో అతని పరిస్థితి ఏంటంటే, డాక్టర్ గారు మొత్తం అంతా క్లీన్ చేసి తన వస్తువులన్నీ పక్కన పెట్టి తనకి ఇమీడియట్లీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. కానీ బోలెడంతా తనకి బ్లడ్ పోవటంతో ఆకస్మికంగా ఏం అప్పటి వరకు మాట్లాడిన వ్యక్తి ఒక్కసారిగా ఉలుకు పలుకు లేకుండా అయిపోతాడు. ఇంకా డాక్టర్ చెక్ చేసి అన్నీ చూసి మొత్తం బీపీ పల్స్ అన్నీ చూస్తే తను అకస్మాత్తుగా కోమాలోకి వెళ్ళిపోతాడు. అసలు మైండ్ రీడ్ అవుతుంది, హార్ట్ బీట్ పనిచేస్తుంది, కానీ ఏం మాట్లాడలేడు, చూడలేడు అనమాట. ఆ పేషెంట్ తాలూకా ఎవరున్నారని చెప్పేసేసి డాక్టర్ గారు నర్స్కి పిలవమని చెప్పి అంటారు. డాక్టర్, నేను ఒక అమ్మాయి మాత్రమే వచ్చి జాయిన్ చేసింది డాక్టర్, తనని ఎలాగైనా సరే తెలుసుకుని మీకు చెప్తాను, ఇప్పుడైతే తను ఇంటికి వెళ్ళినట్టుంది, నేను వచ్చినాక మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తానని చెప్పి అంటుంది. తన వాళ్ళు ఎవరో గబాలను చెప్పండి, ట్రీట్మెంట్ చేయకపోతే అతనికి ప్రమాదం ఉంది, పూర్తిగా మనిషి చనిపోయే ప్రమాదం ఉంది అని చెప్పేసి అంటాడు నర్స్తో.
ఇంకా నర్సు సరే తను ఎప్పుడొస్తే అప్పుడు తనకు ఆ విషయం చెప్పాలని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఆనందం తట్టుకోలేక తన తల్లి శోభాచంద్ర అని చెప్పి నడి రోడ్డు మీద శోభాచంద్ర ఫోటోని చూసి మరి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది భూమి. తన తల్లి తన గురువు ఒక్కటేనని చాలా ఆనందంతో తన్మయత్వం చెందుతుంది. అమ్మా, నాలో ప్రవహిస్తున్నది నీ రక్తమేనమ్మా. ఇంతకాలం నిన్ను నేను గురువుగా ఆరాధించాను. అందుకే ఎవరు నాకు ప్రదానం చేయని ఈ నాట్యం స్వతహాగా నీ రక్తం నుంచే నాకు వారసత్వంగా వచ్చిందా అమ్మా అని చెప్పేసి ఉప్పొంగిపోతుంది. నువ్వే బ్రతుకుంటే నా నాట్యాన్ని చూసి సంతోషించేదానివమ్మా. ఎందుకంటే కళాకారులకి విద్య ఎవరో ఒకరు ప్రదానం చేయాలి. కానీ నువ్వెంత పెద్ద కళాకారినివో నీ కూతురికి స్వతహాగా ఆ కళ అనేది వచ్చేటట్టుగా చేశావు అని చెప్పి నీ ముందు నాట్యం చేయాలని ఎన్నో కలలు కన్నాను. కానీ ఇప్పుడు నా మనసులో నువ్వు లేవన్న విషయం తెలిసిపోయింది. నువ్వే మా అమ్మవన్న విషయం కూడా తెలిసింది. ఇది ఎవరితో పంచుకోవాలో, ఎవరితో చెప్తే నాకు ఆనందాన్ని పంచుకోవాలో తెలియట్లేదు. కాబట్టి నేనే నీకు నాట్యం చేసి చూపిస్తానమ్మా అని చెప్పి రోడ్డు మీద తనకొచ్చిన నాట్యాన్ని వాళ్ళ అమ్మ ఫోటో ముందు చేస్తూ ఉంటుంది భూమి. ఇంకా అప్పుడే కారులో చాలామంది నాట్యం చేయడానికి డ్రెస్సింగ్ చేసుకుని అటు దారిగా వెళ్తూ ఉంటే ఇంకా భూమితో జాయిన్ అవుతారు. భూమితో చాలా చక్కగా ఒక మంచి పాటకి నాట్యం చేస్తూ రీధం అంతా కూడా చాలా బాగుంటుంది. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళంతా ఈ గ్రూప్ డ్యాన్స్ని చూసి కింద ఒక టవల్ వేసి డబ్బులు వేసి తనని ఏదైనా ఒక హెల్ప్ చేయాలేమో అన్నట్టుగా అందరూ కూడా డబ్బులు వేస్తూ ఉంటారు. ఇంకా భూమి అయితే ఆ నాట్యానికి కళ్ళు తిప్పుకోలేనంత నాట్యం చేస్తూ ఉంటుంది. తనలో అన్నీ గుర్తు చేసుకుంటుంది. తనకి ఆల్రెడీ ఎవరో పెంచినప్పుడు ఒక గురువుగారి దగ్గర తను డ్యాన్స్ వేస్తున్నప్పుడు ఆ గురువుగారు తనకి, అమ్మ నీలో ఆ సుధాచంద్ర గారి డ్యాన్స్ అంతా నీలో ఉట్టిపడుతోందమ్మా, ఏమో ఏ జన్మ సంబంధమో తెలియదు కానీ అసలు ఇంత మంచిగా నువ్వు డ్యాన్స్ చేస్తున్నావు, అచ్చం నేను ఆ సుధాచంద్ర గారిలో చూశాను, నీలో చూశానని చెప్పి అన్న మాట గుర్తు చేసుకుంటుంది. ఆహా అని చెప్పేసి అనుకుంటుంది. అలాగే మరి శరత్చంద్ర గారిని కూడా గుర్తు చేసుకుంటుంది. తన తండ్రి శరత్చంద్ర గారు తనని ప్రేమగా దగ్గరకు తీసుకుని తనకు అన్ని దుప్పట్లు అన్నీ ఏం కావాలంటే అది చేయమని చెప్పి అన్నారు. అంటే ఆయనకి దైవమే నేను కూతురునని తెలియచేసిందా, నేనంటే ఎందుకు ఆయనకి అంత ప్రేమ కలిగింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా అనుకుంటూ డ్యాన్స్ చేస్తూ ఉండగా అటుగా గగన్ ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. ఇంకా వెళ్తూ వెళ్తూ ఏంటా జనాలంతా ఆగిపోయారని చెప్పి కారు విండోలో నుంచి తీసి చూస్తూ ఉంటాడు. ఏదో డ్యాన్స్ ప్రోగ్రామ్ లాగా ఉంది, రోడ్డు మీద పెట్టారేంటి, అందరూ డబ్బులు వేస్తున్నారేంటి అని చెప్పి చూస్తాడు. ఇంకా తర్వాత స్టార్ట్ చేసి వెళ్ళిపోదాం అనుకునే లోపల సడన్గా భూమిని చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. భూమి ఏంటి ఇలా రోడ్డు మీద డ్యాన్స్ చేయడం ఏంటి, ఈ తైతక్కకి అసలు ఏం బుర్ర పనిచేయటం లేదేమో అని చెప్పేసి గబాల్ని కారులో నుంచి బయటకు వచ్చి భూమి దగ్గరికి వస్తాడు. ఏంటి తైతక్క ఏం చేస్తున్నావో అర్థమవుతోందా అని చెప్పేసి అంటాడు. అందరూ మనల్నే చూస్తున్నారు, పద ఇంటికి వెళ్దాం అని చెప్పేసి అనగానే, కాదు మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటి ఆ విషయం? ఇంతకాలం నేను వెతుకుతున్నది నా పుట్టుక కోసం తెలిసిన వ్యక్తిని కలవాలి కలవాలి అనుకున్నాను కదా, ఈరోజే కలిశాను, అతను నిజం చెప్పాడు. ఇప్పుడు మా అమ్మ ఎవరో నాకు తెలిసిపోయింది. సరే ఎవరు మీ అమ్మ అని చెప్పేసి అడుగుతాడు ఇంకా గగన్. అదిగో ఆ గోడ మీద ఉన్న శోభాచంద్ర గారే మా అమ్మ. ఏంటి శోభాచంద్ర గారా అని చెప్పేసి అలా అవాక్కైపోయి చూస్తూ ఉంటాడు. అసలు ఈ భూమికి మైండ్ పనిచేయటం లేదు. నిన్నటి వరకు గురువు అంది, ఇప్పుడేమో అమ్మంటుంది. అసలు ఇక్కడ ఉంటే అందరూ కూడా పిచ్చివాళ్ళలాగా చూస్తారు, రా అని చెప్పేసి చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోతూ ఉంటాడు గగన్. ఆగండి ఆగండి అని చెప్పేసి అంటుంది. లేదు పద ఇంటికి వెళ్దాం అని చెప్పేసి అమ్మ నీ కోసం ఎదురు చూస్తూ ఉంది అని చెప్పేసి కారులో కూర్చోబెట్టుకుని డ్రైవ్ చేసుకుంటూ తీసుకెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ లేచి తన గాయాన్ని చూసుకుంటూ బాధపడతాడు. పోనీలే, ఈ చేతి గాయం నన్ను ఇబ్బంది పెడుతున్నా నేను మాత్రం మా ఇరు కుటుంబాలకి న్యాయం చేశాను. లేకపోతే నాన్న ప్రమాణం చేస్తే జీవితంలో ఎప్పుడూ కూడా ఆ కుటుంబంతో మాకు సంబంధం ఉండకుండా పోయేది. అన్నయ్య, పెద్దమ్మ, అక్క, మేము అందరం కలవాలని నా కోరిక. ఎప్పటికైనా వాళ్ళని కలుపుతాను, కలపాలి అన్న ఆశ నాలో బలంగా ఉంది అని చెప్పేసి అనుకుంటూ చేతికి గాయానికైన దానికి క్లాత్ని మార్చుకుంటూ ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఏంట్రా చెర్రీ, ఎందుకురా అలా క్లాత్ తీసేస్తున్నావు, ఉండు నేను కడతాను అని చెప్పేసి అంటుంది. ఇంక సరే అని చెప్పి వాళ్ళ అమ్మతో చేతికి కట్టు కట్టించుకుంటూ ఉంటాడు. అయినా చెర్రీ ఎందుకురా ఈ దెబ్బ తగిలించుకున్నావు, ఎందుకు అంత ప్రమాదం జరిగింది, మీ నాన్న కోసమేనా అని చెప్పి అడుగుతుంది. అదేం లేదమ్మా, పక్కనే ఫ్యాన్ ఉంది, చూసుకోలేదు, పొరపాటున నాన్నగారు ఆ కర్పూర హారతి మీద చేయి పెట్టబోతుంటే ఏదో ఇటు చూస్తూ ఫ్యాన్లో వెళ్ళిపోయింది అంతే అని చెప్పేసి అంటాడు. ఇలాంటివి చెయ్యకురా, నాకు చాలా భయం వేస్తుంది నిన్ను చూస్తుంటే. ఈ దెబ్బ చిన్న దెబ్బ అయింది సరిపోయింది, అదే పెద్ద దెబ్బ అయితే అసలే ఇంట్లో పెళ్ళుంది, మన ఇంటికి ఏం జరిగిందో తెలియట్లేదు. నిన్న కాక మీ నాన్న ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, ఇప్పుడేమో నీ చేతికి గాయమైంది. ఆ అత్త ఏమో అంత ఏంటో వేరే వేరేగా మాట్లాడుతోంది. ఏంట్రా చెర్రీ మనకి కష్టాలు ఎన్నాళ్ళు ఉండవమ్మా, మనం అన్నయ్యతో కలిసిపోతే మనకి కష్టాలే ఉండవు అని చెప్పేసి మనసులో అనుకుంటాడు. ఏదేమైనా భూమి కనిపించలేదు. అన్నయ్య భూమిని తీసుకొస్తానన్నాడు. భూమిని చూసి చాలా రోజులైంది, భూమితో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. అరే చెర్రీ ఏంట్రా నేను పక్కన మాట్లాడుతుంటే నువ్వేంట్రా అలా చూస్తున్నావు అని చెప్పేసి అంటే, ఏం లేదమ్మా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమిని ఇంట్లోకి తీసుకురాగానే వెంటనే అక్కడ గగన్ నించుని అమ్మా అమ్మా అని చెప్పి పిలుస్తాడు. భూమి వచ్చేసావా? మళ్ళా అక్కడికే వెళ్ళావేమో, ఏ ప్రమాదంలో పడతావేమో అనుకున్నానమ్మా, ఏం జరిగింది రాలేదు అని చెప్పి అనగానే ఏం లేదా ఆంటీ అనగానే అమ్మా ఒక్క నిమిషం ఆగు తైతక్క, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ డబ్బులన్నీ పట్టుకురండి అని చెప్పేసి అంటాడు. డబ్బులు ఎందుకురా, నీ దగ్గర లేవా అంటే లేదమ్మా క్యాష్ కావాలి అని చెప్పేసి అనగానే ఇంకా లోపలికి వెళ్ళి శారద డబ్బులన్నీ తీసుకొస్తుంది. వాళ్ళ చెల్లి పూర్ణికి కూడా 7,000 ఉన్నాయంటే అవి కూడా తీసుకురమ్మంటాడు. ఇంకా పనమ్మాయి కూడా నా దగ్గర కూడా డబ్బులు ఉన్నాయి బాబు అనగానే అవి కూడా అక్కడ పెట్టమంటాడు. ఏంట్రా గగన్ ఈ డబ్బులన్నీ ఎందుకు ఇట్లా అంటున్నావు అనగానే ఏం లేదమ్మా, ఇదిగో ఈ తైతక్క కోసమే, తైతక్క నీకు ఆ డబ్బులన్నీ తీసుకో, ఇంకా నీకేమన్నా కావాలంటే చెప్పు, ఆఫీస్కి వెళ్ళాక డ్రా చేసి ఇస్తాను, అంతే తప్ప నా పరువు తీయకు. నేనేం తీశాను మీ పరువు అని చెప్పేసి అంటుంది భూమి. ఏం చేశావా, రోడ్డు మీద డ్యాన్స్ చేస్తే అందరూ నీకు డబ్బులు వేస్తున్నారు గమనించలేదా, ఆ డబ్బుల కోసమే అయితే మాకే చెప్పొచ్చు కదా అనగానే అదేంటి భూమి డ్యాన్స్ డబ్బుల కోసం డ్యాన్స్ చేస్తావా, అలా చేయకూడదు కదా అని చెప్పేసి అడుగుతుంది. ఏంటి మీరు ఏం మాట్లాడుతున్నారు, నేను డ్యాన్స్ చేయడం ఏంటి డబ్బుల కోసం, అక్కడ శోభాచంద్ర గారి ఫోటో చూశాను, చూసిన వెంటనే డ్యాన్స్ చేశాను, మా గురువు గారు కదా అని చెప్పేసి అంటుంటే ఇంక వెంటనే శారద అవునరా తను గురువు అని చెప్పి చాలా ఫీల్ అవుతుంది కదా అందుకే చేసుండొచ్చు, నువ్వే అపార్థం చేసుకున్నావురా గగన్ అని చెప్పి అనగానే ఇంకా చెప్తే విను, ఇంకా ఏం చెప్తుందో విను అని చెప్పేసి అనగానే ఇన్నాళ్ళు గురువుగారంటూ అనేది కదా, ఇప్పుడట ఆ శోభాచంద్ర గారు వాళ్ళ అమ్మంట అని చెప్పేసి అంటాడు గగన్. ఏంటి భూమి ఏమైందమ్మా, బంగారు లాంటి పిల్లవి బయటికి వెళ్ళొచ్చినాక ఏమైనా పడిపోయావా, తలకేమైనా దెబ్బ తగిలిందా అని చెప్పి తల కాళ్ళు చేతులు అన్నీ చూస్తుంది. అన్నీ బాగానే ఉన్నాయి కదమ్మా, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు? అదేంటా ఆంటీ, శోభాచంద్ర గారు మా అమ్మ అన్న విషయం నాకు ఈరోజే తెలిసింది అని చెప్పేసి అంటుంది. అదేంటి అలా మాట్లాడుతున్నావు, దెబ్బ తగలలేదు కదా, తగిలినట్టు ఏమైంది? అరే గగన్, ఈ అమ్మాయిని ఎక్కడైనా హాస్పిటల్లో చూపించరా, ఏం జరిగిందో అర్థం కావట్లేదు. చూడండి ఆంటీ, ఏ రోజుకైనా శోభాచంద్ర గారు మా అమ్మ అన్న విషయం మీకు తెలుస్తుంది, అప్పుడు మీరే పశ్చాత్తాపడతారు, ఇప్పుడు నేను చెప్తుంటే మీరు నమ్మకం కలగటం లేదు అని చెప్పేసి సీరియస్గా లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవటంతోనే ఆలోచిస్తుంది. అయినా శోభాచంద్ర గారు అమ్మ అని చెప్పి అంటే ఆంటీనే నమ్మటం లేదు, ఆ ఇంట్లో మా నాన్న ఆ అపూర్వ అందరూ నమ్ముతారా? నమ్మే ప్రసక్తే లేదు. ఎలాగైనా నా పుట్టు పూర్వోత్తరాలు తెలిసిన వ్యక్తి అతను ఒక్కరు మాత్రమే, అతనికే నా జన్మ రహస్యం తెలుసు, అతను చెప్తేనే నమ్ముతారు, కాబట్టి అతను ఎలా ఉన్నారు అని చెప్పేసి అర్జెంటుగా ఇంకా అక్కడికి వెళ్ళిపోతుంది. హాస్పిటల్లోకి వెళ్ళంగానే నర్స్ని నర్స్ నర్స్ అని చెప్పి అనగానే నేను నిన్న తీసుకుని జాయిన్ చేసిన పేషెంట్ పరిస్థితి ఎలా ఉంది, ఆయన ఎక్కడున్నారు అనగానే ఇంకా నర్స్ చెప్తుంది, ఆయన ఐసీయూలో ఉన్నారు. అతనికి సంబంధించిన పేషెంట్కి సంబంధించిన వ్యక్తులు ఎవరా అని చెప్పి డాక్టర్ గారు పదే పదే అడుగుతున్నారు. అతనికి సంబంధించిన వస్తువులు కూడా అక్కడ ఉన్నాయి, వెళ్ళి వెళ్ళి కలమ్మ అని చెప్పేసి అంటుంది. ఇంకా లోపలికి వెళ్ళంగానే నర్స్ తీసుకొచ్చి తన ఫోను అవేవో వస్తువులు లాంటివి భూమికి ఇస్తుంది. భూమి తీసుకుంటుంది. ఈ లోపల డాక్టర్ గారు వచ్చి పేషెంట్ని చూడొచ్చా సార్ అని చెప్పి అనగానే, ఏం చూస్తావమ్మా, అతను మామూలు పరిస్థితిలో లేరు, ఐసీయూలో ఉన్నారు చూడు అనగానే ఉలుకు పలుకు లేకుండా ఒక ఆక్సిజన్ మాత్రమే తీసుకుంటూ ఉన్నారు. సార్ అతనితో మాట్లాడాలి సార్ అని చెప్పి అనగానే, ఎందుకమ్మా అతను ఎవరో మీకు ఎలా తెలుసు అని చెప్పి నేను అడుగుతూ ఉంటే, అతను ఎవరో నాకు తెలియదు సార్, ఈరోజే నేనెవరో నాకే తెలీదు, కానీ నేను ఎవరి కూతుర్నో, నా జన్మం ఎలా వచ్చిందో ఇవన్నీ కూడా అతనికి తెలుసు సార్. అతని ద్వారానే నాకు ఆ విషయం ఈరోజు తెలిసింది. కానీ అతని పరిస్థితి ఇంత ఘోరంగా ఉంది, అతన్ని ఇంటికి తీసుకెళ్తాను సార్ అని చెప్పి అనగానే, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, అతని ఇంటికి తీసుకెళ్ళటం ఏంటి, అతను కోమాలో ఉన్నారు, మాట్లాడలేరు, నడవలేరు, అతనికి ట్రీట్మెంట్ చేయాలి అని చెప్పి అనగానే, కోమానా అని చెప్పి షాక్ అయిపోతుంది. అవును కోమానే అని చెప్పి మాట్లాడుతూ ఉంటూ ఉండగా, ఇది ఇలా ఉండగా భూమిని చూడాలని చెప్పి చెర్రీ గబగబా ఇంకా గగన్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇంకా గగన్ని పూర్ణి ముగ్గురు కలిసి బ్రేక్ఫాస్ట్ చేద్దాం, అదే భోజనం పెట్టాలని చెప్పి పెడుతూ ఉంటుంది. ఇంకా పూర్ణి వెతుక్కుంటూ వచ్చి, అమ్మ భూమి ఎక్కడా లేదమ్మా, తను ఉంటుందని ఎలా అనుకుంటావు, ఈ మధ్యకాలంలో ఆ తైతక్క బయట మన ఇంట్లో కంటే బయట ఎక్కువ ఉంటుంది, ఎప్పుడు ఎలా ఆలోచిస్తుందో తెలియదు, లేడీకి లేచిందే పరుగు అన్నట్టు బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది, సమస్య ఏంటో మనకి చెప్పదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అవునరా నిజమే, తను ఒక్కోసారి ఒక్కో రకంగా ఉంటుంది, కానీ మంచి అమ్మాయిరా, అమాయకురాలురా, మన కోసం ఏం చేయమన్నా చేస్తుంది. అవునమ్మా కానీ కొంచెమైనా ఆలోచన ఉండాలి కదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటే చెర్రీ గుడ్ మార్నింగ్ అనుకుంటూ వస్తాడు. చెయ్యి మాత్రం వెనక్కి పెట్టుకుంటాడు. ఏంట్రా ఏమైంది, నిన్న మొన్న కనిపించలేదు అంటే, అది కాదు అన్నయ్య, నువ్వు భూమి కనిపించలేదని చెప్పి వెళ్ళావు కదా, అక్కడ ఏం జరిగింది అనగానే, ముందు నేను చెప్తాను కానీ నువ్వేంటి చేతిలో ఏదో దాచావు చూపించరా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకా అలా అడుగుతూ ఉంటే ఏం లేదన్నయ్య ఏం లేదన్నయ్య అని చెప్పి దాచేస్తూ ఉంటాడు. అప్పుడు ఇంకా పూర్ణి ఏది చూపించు అని చెప్పి లాగంగానే చేతికి చాలా పెద్ద కట్టు ఉంటుంది. ఇంకా వెంటనే శారద వీళ్ళంతా ఆశ్చర్యపోతారు. ఏమైందిరా చెర్రీ, ఎందుకు ఇట్లా ఇంత పెద్ద కట్టు కట్టించుకున్నావు అనగానే, అది పడిపోతే తగిలే దెబ్బలాగా లేదు, యాక్సిడెంట్ లాగా లేదు, కావాలని చేసుకున్నట్టుగా ఉంది. ఏరా ఏం జరిగింది, అంత పెద్దాడివైపోయావా, నేను అడిగితే చెప్పేదాకా చెప్పవా, ఏం జరిగిందో చెప్పరా అని చెప్పేసి అడుగుతాడు. ఆ మాటలకి ఏం లేదన్నయ్య, ఏం లేదు అనగానే చెప్తావా లేదా, చెప్పకపోతే నా మీదొట్టు అని చెప్పేసి గగన్ అంటాడు. ఆ మాటకి వెంటనే ఏం జరిగిందన్నది క్లియర్గా చెప్తాడు. వాళ్ళ నాన్నని అత్తయ్య ఎప్పటికీ మిమ్మల్ని కలవకుండా లాక్ చేయాలని చూసిందన్నయ్య, అది నాకు నచ్చలేదు. అందుకని కర్పూరం మీద హారతి మీద ప్రమాణం చేయమంటోంది. నాన్న ఎక్కడ చేసేస్తారోనని భయం వేసింది. అది తప్పించడానికి పక్కనే ఉన్న ఫ్యాన్లో నేనే చేపెట్టాను అనగానే అమ్మో అని చెప్పేసి అంటుంది శారద. అయినా ఆ మనిషి ప్రమాణం చేస్తానన్నప్పుడు నువ్వెందుకురా ఆపటం? అయినా అతను చేసినా చేయకపోయినా నేను మాత్రం ఆయనతో ఎప్పుడు కలవను కదా. ఎందుకన్నయ్యా అలా మాట్లాడతావు? రేపటి రోజు ఎలాగొస్తుందో లేదో తెలీదు, కానీ మన రెండు కుటుంబాలు కలవాలని నా కోరిక. నా ప్రయత్నం నేను చేస్తాను, నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు. కానీ రేపటి రోజున మార్పు అనేది సహజం, ఎప్పటికన్నా మార్పు వస్తుందన్నయ్య అని చెప్పేసి అంటాడు. సర్లే, వాటంతటి కోసం ఎందుకులే, రేపటి కోసం మనం గొడవ పట్టం ఎందుకు, కూర్చో భోంచేద్దు కానీ అని చెప్పి అనగానే భోజనం పెట్టడానికి శారద పెడుతూ ఉంటుంది. ఇంకా పాపం కుడి చేతికి దెబ్బ తగలటంతో వెంటనే తినలేని పరిస్థితిలో ఉంటే ఇంకా ప్రేమగా సొంత తన తోబుట్టువు తమ్ముడిగా ఎక్కువగా ఇష్టపడతాడు కదా గగన్, ఇంకా పక్కనే కూర్చోబెట్టుకుని ముద్దలు కలిపి అన్నం తినిపిస్తూ ఉంటే శారద చాలా సంతోషపడుతుంది. నిజంగా అతను ఈ ఇంటికి దూరమైనా చెర్రీ రూపంలో ఆ ఇంటికి ఈ ఇంటికి రాకపోకలు ఎప్పుడూ ఉన్నాయి. చెర్రీ చాలా మంచివాడు, కుటుంబాన్ని కలపాలని వాడి చేతికి గాయం చేసుకున్నాడు అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటుంది శారద. ఇంకా ఇదిలా ఉండగా డాక్టర్ గారు, మరి ఎలా సార్ తనని కాపాడుకోవటం ఎలా? తన ద్వారా నా కుటుంబానికి నేను పరిచయం చేసుకోవాలి. నేను ఆ వ్యక్తి మాత్రమే నన్ను కూతురుగా చెప్పగలుగుతారు. నేను చెప్తే ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. దీనికి ఒకటే మార్గం, అతను మాట్లాడాలి, అతను కోలుకోవాలి సార్ అని చెప్పేసి అంటుంది. అతను కోలుకోవాలి అంటే అమ్మా 2 లక్షలు ఖర్చు అవుతుంది, ఇంకా డబ్బులు కూడా ఖర్చు అవుతాయి. అతను అప్పుడు సర్జరీ చేశాక కోలుకుంటాడని నమ్మకం ఉంటుంది. మరి ఆ డబ్బు నువ్వు కట్టగలవమ్మా అని చెప్పి అంటాడు. ఆ మాటకి వెంటనే సరే డాక్టర్ నేను చూసుకుంటానని చెప్పి మాటిస్తుంది. సరేనమ్మా, సాయంత్రం కల్లా 2 లక్షలు డిపాజిట్ చెయ్యి అని చెప్పేసి డాక్టర్ వెళ్ళిపోతారు. ఇంకా పాపం చాలా పెద్ద కష్టం వస్తుంది భూమికి. ఎందుకంటే 2 లక్షలు ఎవరిస్తారు? గగన్ తనకి సహాయం చేస్తాడా? తన పుట్టు జన్మ రహస్యం కోసం తెలుసుకోవాలని మరి తనకి 2 లక్షల అప్పుగా గగన్ ఇస్తే అతను కోలుకున్నాక భూమి నిజంగానే శోభాచంద్ర కూతురని చెప్పి కుటుంబానికి చెప్తాడా? మరి ఇంత పెద్ద కష్టాన్ని ఎలా దాటబోతోంది భూమి? త్వరలోనే అతను కోలుకుని తన కోసం గగన్కి చెప్తే గగన్ చిన్నప్పుడు టెడ్డీబేర్ బొమ్మలో కాపాడింది భూమి అన్న విషయం తెలుసుకుంటాడా? తర్వాత ఏం జరిగిందన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.